ఓం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మ, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే. మనం యోగ దర్శనంలోని సాధనా పాదములో 41 సూత్రంలో ఉన్నాం. సత్వశుద్ధి సౌమనస్యేకాగ్రేంద్రియ జయాత్మ దర్శన యోగ్యత్వాని చ అంటాడు. అంటే సత్వశుద్ధి సౌమనస్య ఐకాగ్రయ ఇంద్రియ జయ ఆత్మదర్శన యోగ్యత్వాన్ని. ఎప్పుడైతే సత్వము అంటే మనస్సులో శుద్ధత్వం పెరిగిపోతూ ఉంటుందో, అంటే మనం ఇప్పుడు శౌచాత్ స్వాంగ జుగుప్స పరైరసర్గ అంటే యమ నియమాలను పాటించడం వల్ల కాయిక శుద్ధి అయ్యాము, వాచిక శుద్ధి అవుతున్నాం, మానసిక శుద్ధి అయ్యాం. మేము ఆచరిస్తున్నాము అనేది ఇక్కడ వాక్కుతో కాదు, ఆత్మ అందులో తరింపబడింది. యమ నియమాలను ఆచరించడంలో ఆత్మ తడిచి ముద్దవుతుంది. కేవలం శబ్దఘోషం ఆత్మ చెయ్యడం లేదు.
అందులోనే తడుస్తుంది. ఎలా బాలుడు స్నానం చేయడానికి స్నాన గదిలోకి వెళ్తాడు. తల్లి అడుగుతుంది, ఏం చేస్తున్నారు అంటే, మీరు గమనించండి, పిల్లలు మగ్గుతో నీళ్లు కాళ్ళ కింద అక్కడిక్కడ పోస్తూ ఉంటారు, ఒంటి మీద పోసుకోరు. కానీ సమాధానం ఏమిస్తారు? మేము స్నానం చేస్తున్నాము అని చెప్తారు. ఇదే స్థితి మనది కూడా ఉంది. మనము కూడా మనని మనము ఆర్యత్వంలో ఉన్నామని, ఆధ్యాత్మిక మార్గంలో ఉంటామని, మంచి ప్రవర్తనతో ఉన్నామని ప్రదర్శింపజేసుకునే ప్రయత్నం ఎక్కువ చేస్తాం మనం. బాలుడు చేసినట్టుగా శబ్దం చేస్తాం మనం. కానీ ఎప్పుడైతే మనం ఆత్మను ఆ స్వరూపములో పెడతామో అప్పుడు మనస్సులో చాలా శుద్ధత్వం ఉంటుంది. ఎంత శుద్ధత్వం ఉంటుంది అంటే ఇక పరిస్థితులు బయట నుండి ఎలా అయినా ఉండనివ్వండి, ఎటులైనా ఉండనివ్వండి, ఎటువంటి దుష్టుల మధ్యలో మనం కూర్చోవలసి వచ్చినా సరే, లేదా భోగ ప్రవృత్తితో ఉన్నటువంటి మనుష్యుల మధ్యలో జీవన విధానం కొనసాగుతున్నా సరే, నానా యాతనలను ఇబ్బంది కలిగేలాగా వాళ్ళ వ్యవహారం ఉన్నా సరే, వాటికి మనం ప్రభావితము కాకుండా ఉంటాము. ఎప్పుడైతే మనం ఆచరిస్తాము. ఒకటి, పరమాత్ముడు ఆనంద స్వరూపుడు అని చెప్పడం చాలా సరళం. సాహిత్య రూపంలోనో, కవిత్వములోనో, భజన ద్వారానో, ఒక చిత్రము చెక్కియో భగవత్ స్వరూపాన్ని తెలియజేయడం చాలా ఈజీ. కానీ ఆత్మ పరమాత్ముణ్ణి దర్శించుకోవడం, ఈ మణిభాగములో ఆత్మ పరమాత్ముని దర్శించుకున్న తర్వాత ఆత్మస్థితి వేరుగానే ఉంటుంది. ఆత్మ నవ్వుకుంటుంది. నేను ఇంతక పూర్వము శబ్దం మాత్రమే చేశా, ఇప్పుడు ఆత్మకు శబ్దం ఇష్టం ఉండదు. ఆత్మకు ఆస్వాదించాలనే ఆసక్తి ఉంటది.
ఎలా మేఘాలు వచ్చినప్పుడు సూర్యుని యొక్క స్వరూపం అగుపడకుండా పోతుంది. అంటే అక్కడ సూర్యుడు లేడని కాదు, ఉంటాడు. కానీ మేఘాలు దట్టముగా ఏకచోటకి అంటే ఒక చోటకి వచ్చినప్పుడు సూర్యుడు అగుపడడు. ఎవరికి అగుపడతలేడు అంటే ఈ జీవకోటి ప్రాణులకు. ఎందుకంటే వీళ్ళ శక్తి చాలా అల్పం. అటులనే ఆత్మ పరమాత్మ ఇద్దరు ఈ హృదయపు నాడిలో కూర్చొని ఉన్నా, కానీ ఆత్మలో ప్రకృతిపరమైన ఆలోచనలు లేనప్పుడు, ఆత్మకు తన స్వరూప స్థితి జ్ఞప్తిలో లేనప్పుడు పరమాత్మనే దర్శించుకుంటది. మరలా ఆత్మ తన స్వరూపంలోకి వెళ్తుంది. అనేక అన్య అన్య విషయాలను ఆత్మ ఆలోచిస్తూ ఉంటది. అప్పుడు పరమాత్ముడు ఆత్మకు అగుపడడు. అంటే అక్కడ పరమాత్ముడు వెళ్ళిపోయాడనా? కాదు, పరమాత్ముడు ఆ మణిభాగములో ఉన్నాడు. కానీ ఆత్మనే విచలితమైంది, ఆత్మ స్థానాంతరం అవుతుంది. అది కదులుతుందా, ఆలోచనలతో వేరవుతుందా, సంకల్పముతో వేరవుతుందా అనేది యోగ సాధకునకు మాత్రమే తెలుస్తుంది. ఒక్కొక్కసారి ఆత్మ ధ్యానంలోనే కూర్చుంటది. స్థూల ఇంద్రియ వాసనలు లేశమాత్రము లేవు. అంటే బాహ్యమైన శబ్దం వినాలను, బాహ్యమైన రూపమును దర్శించుకోవాలను, బాహ్యమైనటువంటి గంధాన్ని స్వీకరించాలను, బాహ్యమైన పదార్థాన్ని రుచి చూడాలనో లేదా స్పర్శింపజేయాలనో ఈ స్థూల విషయాలు లేవు ఆత్మలు. మనం అనుకుంటున్న ఎంత శబ్దం వచ్చినా, ఎంత సమూహంలో ఉన్నా వాళ్ళు చలనం కావట్లేరు అంటే వాళ్ళ స్థితి చాలా మెరుగుపడింది అనుకుంటున్నా. కానీ ఆత్మకు తెలుసు, ఆత్మ బాహ్య ఇంద్రియాల విషయాలను స్వీకరించట్లేదేమో ఆ సమయంలో. కానీ మనస్సులో ఏ విధంగా ఉందో ఆత్మకు మాత్రమే తెలుసు. అందుకనే మస్తిష్క భాగమున గల ఆకాశమున పరమాత్ముడని సూర్యుడు ఉదయించినప్పటికీ కూడా, నిరంతరము సూర్యోదయమే ఉన్నప్పటికీ, ఎలా సూర్యుడు ఎప్పుడు కూడా అస్తమించడో, స్థానాంతరము కాడో, అటులనే పరమాత్ముడు కూడా మానవుడి యొక్క మస్తిష్క భాగమున ఎప్పుడు స్థానాంతరము కాడు, అస్తమించడు. ఇది గుర్తుపెట్టుకోండి. సూర్యుడు అస్తమించడు, సూర్యుడు స్థానాంతరము కూడా కాడు. స్థానాంతరం అవుతుంది పృథివీ. పృథివీ తిరుగుతూ ఉన్నప్పుడు మనకి సూర్యుడు పశ్చిమమున ఉన్నాడు, ఉత్తరమున ఉన్నాడని మనం భూమి యొక్క చుట్టును బట్టి చెప్తున్నాం, భూమి యొక్క భ్రమణం చూసి అంటున్నాం. కానీ సూర్యుడు ఉన్న చోటనే ఉంటాడు, తన చుట్టూ తాను తిరుగుతాడంతే. అటులనే పరమాత్ముడు తన స్వరూపములో ఉంటాడు, అస్తమించడు. జీవాత్మ పశువాది యోనిలో ఉన్నప్పుడు దర్శించుకునే భాగ్యమే లేదు జీవాత్మకి. ఎందుకంటే అక్కడ స్థూల ఇంద్రియ సామర్థ్యము కొన్ని శరీరాలకే ఉంది. ఇక సూక్ష్మ ఇంద్రియ సామర్థ్యం అయితే ఉండనే ఉండదు పశ్వాది యోనులో ఉన్నప్పుడు. కానీ మానవ జన్మలో అనంతమైన సామర్థ్యం లభించి ఉంటది. స్థూల ఇంద్రియ సామర్థ్యము, సూక్ష్మ ఇంద్రియ సామర్థ్యము, ఆత్మ సామర్థ్యము, ఇలా అనంతమైన సామర్థ్యముతో మానవ జన్మలో జీవుడు ఉంటాడు. కానీ ఆత్మ యొక్క స్థితి ఎలా ఉంది, అది ఆ సమయమున కేవలం పరమాత్ముని దర్శించుకోవాలనే స్థిరత్వములో ఉందా, లేదా మేఘాలు అడ్డు వచ్చినట్టుగా ఆత్మకు పరమాత్మునికి మధ్యల స్వయం ప్రేరితమైన కోరికలు ఉండొచ్చు. ఆత్మ స్వయం ప్రేరేపించుకుంటుంది కావచ్చు, లేక సంస్కార జనిత ఆలోచనలు మేఘాలుగా దట్టముగా నిలబడి ఉండొచ్చు.
అంత మాత్రాన పరమాత్ముడు అదర్శనం కాడు, పరమాత్ముడు దర్శనమే ఉంది. కానీ ఆత్మనే తన పూర్వజన్మ వాసనలను అడ్డుగా పెట్టుకుంది. అది స్వయం ప్రేరితంగా ఉండొచ్చు, అంటే వర్తమానంలో ప్రేరేపించి ఉండొచ్చు, లేదా భూతములో వాటికి ఆ విధమైన శక్తి ఆత్మ ఇచ్చి ఉండొచ్చు. ఇది ఆత్మ యొక్క బలహీనత, ఆత్మ యొక్క వ్యవహారములో పరమాత్మని దర్శనం జరగదు. అందుకే అంటున్నాడు, ఓ మానవ, నువ్వు పరమాత్మని దర్శించుకోవాలి అంటే నేను శుద్ధమైపోయాను శుద్ధమైపోయాను అని ఒక డిండోర కొట్టకు, అది అవసరం లేదు. నేను శుద్ధంగా ఉన్నాను, నేను పూర్ణ జ్ఞానిని, ఆ డిండోర అవసరమే లేదు. శబ్దం చెయ్యకు, అంతే, ఆస్వాదించు. ఎందుకు శబ్దం చేస్తున్నావు? పరమాత్మని నేను దర్శించుకున్నాను అని. అలానే దర్శించుకోలేదని కూడా చెప్పాల్సిన అవసరం లేదు. శబ్దం చెయ్యకు, నిశ్శబ్దముగా ఉండు, తెలుసుకో, ప్రయత్నించు, లోతైన యాత్ర చెయ్యు. అనవసరంగా ఇతరుల ముందు నిన్ను నీవు ఎక్కువగా ప్రదర్శింపజేసుకోకు. ఈ జాతరలో నువ్వు అందులోనే మునిగి తేలకు. నీకొక జాతర ఉంది, ఇంద్రియాలు, పూర్వజన్మ సంస్కారాలు, వాటిని ఎంత వీలైతే అంత శుద్ధి చేసుకునే ప్రయత్నం చెయ్యు అంటాడు. ఎప్పుడైతే మనం యమనియమాలను పాటిస్తామో, శుద్ధిగా ఉంటామో, సత్వశుద్ధి పెరిగిపోయింది. ఇంకా సత్వమే సాఫ్ట్ నేచర్. ఆ సాఫ్ట్ నేచర్ కూడా పొలైట్ నేచర్. కొంతమంది ఎలా అంటే మనస్సులో అటువంటి సద్భావన ఉండదు, కానీ పైకి నేను ఆ ఉద్దేశంతో అనలేదండి అంటారు. అలా కాదు, త్రికరణ శుద్ధిగా ఉండాలి. నేను మిమ్మల్ని బాధ పెట్టాలని అనలేదండి, నాకు ఆ ఉద్దేశమే లేదండి, నేను అంత లోతుగా ఆలోచించలేదండి అంటారు. అది సరి అయినది కాదు ఆత్మ ఆధ్యాత్మిక మార్గంలో. ఆధ్యాత్మిక మార్గములో ప్రతి మాట చాలా జాగ్రత్తగా బయటకెళ్ళాలి. సమర్థించుకోవద్దు మనం, నాకు ఆ ఉద్దేశం లేకుండే అని మనం అది ఆలోచించగలగాలి. నేను ఈ విధంగా వ్యవహరిస్తే వీళ్ళు దీన్ని ఈ అర్థం తీసుకుంటారేమో, తీసుకునే అవకాశం ఉంది, బాధపడే అవకాశం ఉంది, అయ్యో అందుకనే నేను పూర్ణ మనస్సుతో పూర్ణ వివేకముతో మాటను ఉపయోగిస్తాను, సమర్థించుకోను అనేది మనలో శుద్ధ మార్గం ఉండాలి, మాటలతో కాదు. ఎప్పుడైతే మనం ఇంత శుద్ధముగా ఉంటున్నాం, శబ్దం చేయలేదు అంతే, కడుక్కుంటూ వెళ్తున్నాం, కడుక్కుంటూ వెళ్తున్నాం, శుద్ధ మార్గములో ఉంటున్నాం. ఒక పూటనో ఒక రోజో కాదు, నిరంతరము ఆత్మశుద్ధి కోసం ప్రయత్నం చేస్తున్నాం. అష్టాంగ యోగమును ఆచరిస్తున్నాం. ఆచరిస్తున్నాను అని శబ్దం చెయ్యట్లే, అంతే, ఆచరించుకుంటూ వెళ్తున్నా. ఏ ఆత్మ అయితే అష్టాంగ యోగమును శబ్దము చెయ్యకుండా అందులో తడుస్తుందో, ఇక ఆ ఆత్మలో ఎవరి పట్ల కూడా రాగద్వేషములు ఉండవు. రాగం ఉండదు, ద్వేషం ఉండదు, క్రోధం ఉండదు, లోభం ఉండదు, మోహం ఉండదు, విషయవాసన ఉండదు. అంతఃకరణము కూడా నిర్మలముగా ఉంటుంది. ఆ స్థితికి మనం వెళ్ళాలి. ఒక్కసారన్నా ఆత్మను నిర్మల స్థితికి తీసుకెళ్ళండి. అంతఃకరణంలో నిర్మలముగా ఉండండి, ప్రయత్నించండి. మళ్ళీ మురికి అంటింది అనుకోండి, తెలుసుకోండి, అరే నేను యోగాభ్యాసము అంటే అష్టాంగ యోగమును ఆచరించినప్పుడు నా స్థితి ఎలా ఉండే, అది కనీసం సంస్కారంగా మార్చుకోండి. కంకణము కట్టుకుని ఆత్మను చాలా శుద్ధిగా మార్చుకోండి. ఒక సంవత్సరం సంకల్పం తీసుకోండి, ఒక 6 మాసాలు దృఢమైన సంకల్పం తీసుకోండి. అష్టాంగ యోగమును 6 మాసాలు సంవత్సరము నిష్ఠగా ఆచరించండి. ఎంత కష్టమైనా సరే అష్టాంగ యోగమును 1 year ఆచరించండి. అప్పుడు ఆత్మస్థితిని దర్శించుకోండి.
మానసిక స్థితిని పరిశీలించుకోండి. కామక్రోధ లోభ మద వాత్స్యాల యొక్క అవగుణాలను గమనించుకోండి. 1 year తర్వాత మీకు నచ్చినట్టుగా ఉండండి. అప్పుడు చూడండి, అష్టాంగ యోగ మార్గములో ఉన్నప్పుడు మన జీవనం ఎలా ఉంది, ఎంత ప్రశాంతత ఉంది, ఎంత లోపల గౌరవంగా ఉన్నాము, ఎంత పూజార్హంగా ఉన్నాము, అంతర్గతముగా ఆత్మ కూడా పూజ అవుతుంది. ఆత్మ ఎప్పుడైతే అష్టాంగ యోగం ఆచరిస్తుందో ఈ ఇంద్రియాలన్నీ కూడా ఆత్మకు పూజ చేస్తవి. అరే నేను అష్టాంగ యోగమును ఆచరించినప్పుడు ఈ ఇంద్రియాలని ప్రజలంతా నన్ను ఎంత గౌరవించారు, ఆ అనుభూతిలోకి వెళ్ళండి. ఆ అద్భుతమైన సంపత్తులకు స్వాములు కండి ముందు. అయ్యాక మళ్ళీ యోగాభ్యాసమును వదిలిపెట్టండి. అప్పుడు చూడండి ఇంద్రియాల ద్వారా మీ ఆత్మస్థితి ఎలా ఉంది, ఎంత గందరగోళంగా ఉంది, పూజార్హత ఉందా, అపూజలో ఉన్నారా? అప్పుడు ఇంకా దృఢంగా వెళ్ళిపోండి. మీకు ఏది ఉత్తమం అనిపిస్తుందో దాన్ని ఆచరించండి. అంతేకాని శరీరములో వయసు అయిపోతుంది, పరమాత్ముడు నిరాకారుడని, అసత్యం ఆడకూడదని శబ్దశాస్త్రముతో ఎన్ని సంవత్సరాలు జీవించి ఆత్మను మోసం చేసుకుందా? శబ్దము పక్షులు కూడా చేస్తవి. శబ్దము మీరు చెక్కతో తయారు చేసిన తబల కూడా చేస్తుంది, వీణ చేస్తుంది, హార్మోనియం చేస్తుంటది, మైక్ చేస్తుంది. వాటి వల్లే మనం శబ్దం చేస్తే ఏమిటి లాభము? అందుకనే ఎవరైతే అష్టాంగ యోగమును ఆచరిస్తున్నారో ఇంద్రియాలన్నీ కూడా ఆత్మకు బానిసైపోతవి, సేవకులైపోతవి ఇంద్రియాలన్నీ. ఎప్పుడైతే ఆత్మ ఈ స్థితికి చేరుకుంటుందో ఇక పరమాత్మని దర్శనానికి పెద్ద కష్టం ఉండదు. అందుకనే అష్టాంగ యోగమును మనం ఆచరించగలగాలి. శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానము ఇవి చేస్తూ మనం చిత్తమును నిర్మలం చేసుకోగలిగితే మీరు ఏ బజార్లో కూర్చున్నా సరే, ఎంత సమూహములో కూర్చున్నా సరే మీ ఆత్మస్థితిలో మార్పు ఉండదు. మిడిమిడి జ్ఞానముతో, మిడిమిడి సామర్థ్యముతో శబ్దం చెయ్యకూడదు. పూర్ణ స్థితికి వెళ్దాం. పూర్ణ సామర్థ్యాన్ని సంపాదించుకుని అఖిల కోటి బ్రహ్మాండానికి అధిపతి అయిన ఆ పూర్ణుణ్ణి ఎలా సూర్యుడు అస్తమించడో మన మస్తిష్క భాగమున గల హృదయ గూటిన పరమాత్ముడు కూడా అస్తమించడు. ఆ అస్తమించని సూర్యుణ్ణి ఎప్పుడు చూడగలిగితే అప్పుడు చూడండి. అందుకే నేను చాలా సార్లు చెప్తా, నేను పరమాత్మని మధ్యాహ్నం ధ్యానం చెయ్య, 4 గంటలకు చెయ్యను, తిన్నాక చెయ్యను, ఏమి పెట్టుకోకండి. మీ మనస్సు ఎప్పుడు నిర్మలమవుతాయి అప్పుడు మణిభాగములోకి వెళ్ళి పరమాత్మని దర్శించుకోండి. ఎందుకంటే పరమాత్ముడు బ్రహ్మ ముహూర్తాన అదే దర్శనమిస్తాడు. మిట్ట మధ్యాహ్నము కూడా అతని స్వరూపములో మార్పు ఉండదు, అతని కాంతిలో మార్పు ఉండదు, అతని వేగములో మార్పు ఉండదు. ఈ వ్యవస్థ అంతా ఎలా భూమి సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు దగ్గరగా వెళ్తే వేడి, దూరంగా వెళ్తే చల్వ, దగ్గరగా వెళ్తే ప్రకాశము, దూరంగా వెళ్తే చీకటి. ఇది భూమికి సంబంధించిన వ్యవహారం. సూర్యునిలో చీకటి ఉండదు, సూర్యునిలో అంతే తాపం ఉంటుంది, అంతే ప్రకాశం ఉంటది. సూర్యుని తాపంలో హెచ్చు తగ్గులుండదు, సూర్యుని ప్రకాశంలో హెచ్చు తగ్గులుండదు. కానీ సూర్యుని చుట్టూ భూమి తిరుగుతదే. ఆ తిరుగుతూ ఉన్నప్పుడు దగ్గర దూరంలో ఈ దక్షిణాయనము ఉత్తరాయణము కాలముల మార్పు ఉంది. అటులనే జీవాత్మ నిరంతరము ఉదయిస్తున్న పరమాత్మని దర్శించుకోవాలి. ఏదైనా కారణాల వల్ల బ్రహ్మ ముహూర్తంలో దర్శించుకోలేకపోతే దినములో ఎప్పుడో ఒక్కసారైనా ఆ పరమాత్మని దర్శించుకునే ప్రయత్నం చెయ్యాలి. ఆ టేస్ట్ ని మనం ఆత్మకు ఇవ్వగలగాలి, ఇంద్రియాలకు ఇవ్వగలగాలి. అప్పుడు ఇంకా ఆత్మ కుసంస్కారాల వైపు పరిగెత్తదు అని అష్టాంగ యోగము వల్ల కలిగే లాభాన్ని ఋషి మనకు చెప్పే ప్రయత్నం చేశాడు. ఓం శాంతి శాంతి శాంతి.